Parents S S C G D qualified కావడం జరిగింది కదా, ఫిజికల్ గ్రౌండ్కి ఎన్ని రోజులు బట్టి వస్తున్నావు, నీ అనుభవం ఏంది, ఎలా అనిపిస్తుంది?
సార్, టూ మంత్స్ నుంచి వస్తున్నా సార్ గ్రౌండ్కి.
ఓకే.
కమల్ సార్ దగ్గరికి వచ్చినాకనే నా రన్నింగ్ ఇంప్రూవ్ అయింది.
ఓకే.
యాక్చువల్గా నేను త్రీ ఫోర్ కిలోమీటర్స్ కూడా కొట్టపోయేవాడిని.
ఓకే.
సార్ ఆధ్వర్యంలో ఒక పది కిలోమీటర్ల వరకు ఉరుకుతున్నా ఇవాళ.
ఓకే అన్న, బరువు తగ్గినట్టు అనిపిస్తుందా ఈ టూ మంత్స్లో?
టూ త్రీ కేజెస్ తగ్గాను.
ఓకే.
రీసెంట్గా సార్ టెస్ట్ పెడితే ట్వంటీ టూ మినిట్స్లో కంప్లీట్ చేశాను.
ఓకే, ఎస్ఎస్సి జీడీలో ఫిజికల్ టెస్ట్ కాకుండా రిటన్ టెస్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి? ఏ, మీ ఫ్రెండ్స్ కూడా క్వాలిఫైడ్ అయ్యారా లేదా ఓన్లీ మీ మీ బ్యాచ్లో మీరే క్వాలిఫైడ్ అయ్యారా?
ఆ, రామప్ప ఆధ్వర్యంలో నేను చదువుకున్నాను సార్.
ఓకే.
రిటన్లో వన్ టెన్ మార్క్స్ వచ్చాయి.
ఓ కంగ్రాచులేషన్.
మా ఫ్రెండ్స్ కూడా కొందరికి నైంటీ ఎయిట్ మార్క్స్ వరకు వచ్చాయి sir.
Okay, nice. Okay, all the best. ఇప్పుడు ఫిజికల్ ఈవెంట్స్లో ఏమేమి ఉంటాయి అనుకుంటున్నారు మీరు? ఈవెంట్స్ మన
జీడీలో అయితే ఫైవ్ కేఎం రన్నింగ్ ఉంటుంది సార్.
ఓకే.
ఓవరాల్ ఈ లాంగ్ జంప్ కానీ షాట్ పుట్ కానీ ఇలాంటివి ఏమి ఉండవు.
ఓకే.
ఫైవ్ కేఎం అయితే కమల్ సార్ చాలా బాగా చేపిస్తున్నారు.
ఎన్ని కిలోమీ ఎన్ని ఎన్ని నిమిషాలలో కొట్టాలా?
ట్వంటీ ఫోర్ మినిట్స్లో కొట్టాలి సార్.
మీరు ఎంత ఎంతసేపట్లో కొడదాం అనుకుంటున్నారు ఫైవ్ కిలోమీటర్?
మా బ్యాచ్లో కొందరు నైన్టీన్ మినిట్స్, ట్వంటీ మినిట్స్ కొడతారు సార్.
నువ్వు ఎంత కొట్టగలుగుతావు?
నేనైతే ట్వంటీ మినిట్స్ పడుతుంది సార్.
ఏం పేరు మీ పేరు?
నా పేరు ప్రశాంత్ సార్.
ఎవరు మీది?
Dharmaraopet, Narsampet.
Narsampet. Okay, thank you, congratulation. Job రావాలని కోరుకుంటున్నా. ఓకే, ఏం పేరు మీ పేరు?
రాజకీయ.